హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు వచ్చేసి మనం S M Traders దగ్గర ఉన్నామండి. షాప్ అడ్రస్ వచ్చేసి మోతీ మసీద్ కాంప్లెక్స్ లో ఉంటుందండి. బ్యాక్ సైడ్ షాదాబ్ హోటల్ ఉంటుంది. చూస్తున్నారు కదా, వీళ్ళ దగ్గర అయితే మనకి స్పెషల్ గా డైలీ వేర్ డ్రెస్సెస్ దగ్గర నుంచి ఫ్యాన్సీ డ్రెస్సెస్, అకేషన్స్ కి తగినట్టుగా ప్రతి డ్రెస్సెస్ అవైలబుల్ ఉంటాయి.
నేను కంటిన్యూ करना है इसको, कंटिन्यू करना है इसको, तीन तीन चार चार दिन में कंटिन्यू करना है इसको।
వీళ్ళ దగ్గర లెగ్గిన్స్, దుపట్టాస్ అన్ని కూడా హోల్సేల్ అవైలబుల్ ఉంటాయండి. చూడండి, లెగ్గిన్స్ ఉంటాయి, అట్లానే మనకి డ్రెస్సెస్ ఉంటాయి, హోల్సేల్ లోనే ఉంటుందండి. రీసెల్లర్స్ ఎవరైనా ఉన్నట్లయితే షాప్ కి వచ్చి ఒకసారి మీరు విజిట్ చేయండి. కలెక్షన్ ఆల్ వెరైటీ అనేది మీకు దొరుకుతుందండి. జస్ట్ మీకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఎయిటీ రూపీస్, నైన్టీ రూపీస్ నుంచి కూడా టాప్ సెట్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. ఫోర్ పీసెస్ ఉన్న sets, five pieces, six pieces ఉన్న సెట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. చూడండి, ఓవరాల్ గా నేనైతే మీకు కలెక్షన్ అనేది ఇట్లా చూపిస్తున్నానండి. మొదటిసారిగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఈ దసరా సీజన్ కి మీకు స్పెషల్ కలెక్షన్ అనేది అంతా కూడా మన వీడియోస్ లో వస్తుంది. చూస్తున్నారు కదా, వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే అద్దరిపోయిందండి. అస్సలు మిస్ అవ్వద్దు వీడియో. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా ఈ వీడియో అయితే షేర్ చేసేయండి. Okay sir.
Hello friends, one second, welcome back to S M Traders. ఇవాళ అయితే నేను కొత్త ఛానల్ లో వీడియో పెడతారు, ఎందుకంటే దసరా వస్తారు కదా, దానికోసం కొత్త ఛానల్లో వీడియో పెడతారు. మా అడ్రస్ పాత కస్టమర్ కి తెలుసు, కొత్త కస్టమర్ కోసం అడ్రస్ చెప్తారు. ఒకసారి చూడండి, మదీనా మార్కెట్ ఉన్నాయి, హైదరాబాద్ లో మదీనా మార్కెట్ ఉన్నాయి. కొంచెం రైట్ సైడ్ రావాలి, షాదాబ్ హోటల్ వస్తుంది. కొంచెం ముందుకి వస్తే ఇది భారత్ పెట్రోల్ పంప్ ఉన్నాయి. భారత్ పెట్రోల్ పంప్ పక్కనే చిన్న సందు ఉన్నాయి. సందులో లోపల డెడ్ కి వస్తే మన షాప్ దొరక దొరకదు నీకు. మర్చికపోతే స్క్రీన్ పైన టూ నంబర్ మెన్షన్ చేస్తారు, ఆ నంబర్ పై కాల్ చేయండి. పెట్రోల్ పంప్ ఉంటే నెయ్యి పికప్ చేసిస్తా బాబుకి. ఇప్పుడే నేనే కొత్త దసరా వస్తారు కదా, నానే చాలా మంచి తీసుకొచ్చేసిన రకాలు. ఎందుకంటే కొత్త కస్టమర్ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే నువ్వు ఫైవ్ థౌసండ్ నుంచి బిజినెస్ స్టార్ట్ చేయి, నీ ఫుల్ సపోర్ట్ చేసిస్తా. ఎందుకంటే కొత్త కస్టమర్ కన్ఫ్యూజ్ లో ఉన్నాయి, ఏమేం చేయాలి అంటే మన మనకు నాకు డిస్క్రిప్షన్ లో నేను నంబర్ మెన్షన్ చేస్తారు, లొకేషన్ కూడా మెన్షన్ చేస్తారు. నాకు కాల్ చేయండి, నీ ఫుల్ ఐటమ్ నీకు లాభం ఐటమ్ వేసిస్తాను. నీకు ఫైవ్ థౌసండ్ నుంచి కొత్త కస్టమర్ స్టార్ట్ చేయి. నీకు మన దగ్గర top, leggings, chunnis, two piece shirt, three piece shirt, ఇంకా నీకు బతుకమ్మ డ్రెస్సెస్ ఆల్సో అవైలబుల్ మన దగ్గర.
ఓకే.
ఎందుకంటే అందరికి first of all happy Dasara in advance. నీకు నీకు ఐటమ్ ఆఫ్ స్టార్టింగ్ నుంచి ఐటమ్ చూపిస్తారు, వన్ బై వన్ ఐటమ్ చూడండి. స్టార్టింగ్ నుంచి చూపిస్తారు. మన దగ్గర టాప్స్ డెబ్బై నాలుగు రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఫస్ట్ ఐటమ్ చూపిస్తారు చూడండి మేడం. ఇది సెమీ రియాన్ పైన వస్తుంది మేడం, చాలా మంచి ఉన్నాయి. త్రీ బటన్ వస్తుంది, సెమీ రియాన్ పైన వస్తుంది, కట్ వస్తుంది మేడం. ఇది చాలా మంచి క్లాత్ ఉన్నాయి. నీకు ఇది దాంట్లో నీకు డిజైన్స్ కావాలంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. నీకు దాంట్లో ఆరు కలర్ మ్యాచింగ్ వస్తుంది మేడం. చూడండి, చాలా మంచి కలర్స్ ఉన్నాయి. దీంట్లో నీకు X L, double X L two sizes available madam. నీకు dark chart two sizes available.
Okay, only two sizes available ఉంది.
నీకు డార్క్ కావాలంటే డార్క్ ఇస్తా, లైట్ కలర్ కావాలంటే లైట్ కలర్ ఇస్తా.
ఓకే
చూడండి, చూడు దీంట్లో సెట్ వైజ్ తీసుకోవాలి.
ఓకే, ఇట్లా సెట్ గా తీసుకోవాలి.
ఇది ప్యూర్ హోల్సేల్ షాప్ మేడం.
Okay
ఒకటి రెండు ఏం ఇయ్యలే మేడం. ఇది pure wholesale shop.
okay
Minimum five to ten thousand purchase చేయాలి. ఇది six days offer ఉన్నాయి madam.
okay okay
Only six days offer ఉన్నాయి మేడం. దసరా వస్తారు కదా, దానికోసం సిక్స్ డేస్ ఆఫర్ ఉన్నాయి మేడం.
okay
కేవలం ఇది డెబ్బై నాలుగు రూపాయలు పడుతుంది madam. Only seventy four rupees పడుతుంది మేడం ఇది. నెక్స్ట్ వెరైటీ చూపిస్తారు చూడండి మేడం. ఇది కూడా సెమీ రియాన్ పైన వస్తుంది మేడం. చాలా మంచి ఉన్నాయి. ఇది ఫ్యాన్సీ బటన్ వస్తుంది. ఇది కూడా మన దగ్గర బేల్ బేల్ అమ్ముతున్నాం మేడం. దాంట్లో కూడా నీకు ఆరు ఏడు డిజైన్స్ దొరుకుతాయి. దీంట్లో కూడా ఎక్సెల్ డబల్ ఎక్సెల్ సైజ్ దొరుకుతుంది నీకు. దీంట్లో లైట్ కలర్ కావాలంటే లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్ కావాలంటే డార్క్ కలర్స్. ఇది సిక్స్ పీసెస్ కలర్ చార్ట్ వస్తుంది మేడం. దీంట్లో కూడా ఎక్సెల్ డబల్ ఎక్సెల్ సైజ్ దొరుకుతుంది నీకు. ఓన్లీ ఎనభై ఏడు రూపాయలు పడుతుంది మేడం. ఎయిటీ సెవెన్ రూపీస్ పడుతుంది మేడం ఇది కేవలం ఇది నీకు only eighty seven madam ఇది మీకు.
okay only eighty seven rupees available. Okay
ఇంకా నెక్స్ట్ వెరైటీ నీకు చూపిస్తుంది. ఇది రియాన్ పైన వస్తుంది మేడం. చాలా మంచి ఉన్నాయి. ప్యూర్ రియాన్ పైన వస్తుంది మేడం ఇది. దాంట్లో కూడా నీకు X L double X L size two sizes available. Two button వస్తుంది.
okay
దీంట్లో కూడా two three pieces colour matching వస్తుంది. కొన్నికి ఫోర్ పీసెస్, కొన్నికి సిక్స్ పీసెస్ మ్యాచింగ్ వస్తుంది. Two sizes available. కేవలం ఇది తొంభై ఎనిమిది రూపాయలు పడుతుంది మేడం. నైన్టీ ఎయిట్ రూపీస్ పడుతుంది మేడం ఓన్లీ ఇది.
only ninety eight rupees.
Only ninety rupees ninety eight rupees.
Okay
ఈజీగా నువ్వు నూట యాభై రెండు వందలు ఈజీగా సేల్ చేయొచ్చు ఇది.
ఓకే
ఇంకా నెక్స్ట్ వెరైటీ చూపిస్తారు. ఇది ఫుల్ ట్రెండింగ్ మేడం. ఇది పాప్కార్న్ ఐటమ్ ఇది మేడం.
okay
చాలా మంచి ఉన్నాయి. దీంట్లో కూడా నీకు దీనికి ఐరన్ అవసరం లేదు మేడం దీనికి.
ఓకే
ఇది ఇప్పుడే ట్రెండింగ్ ఐటమ్ ఇది మేడం. ఈ క్వాలిటీ ఇప్పుడే ఫుల్ ట్రెండింగ్ మేడం. ఫుల్ నడుస్తుంది. త్రీ బటన్ వస్తుంది. దీంట్లో కూడా నీకు ఫోర్, దాంట్లో నీకు పది పదిహేను రెండు డిజైన్స్ వస్తుంది madam.
okay
X L only X L double X L size two sizes available madam.
only two sizes available ఉన్నాయండి. దీనిలో ప్రైస్ ఎంత పడుతుందండి?
నూట పన్నెండు రూపాయలు పడుతుంది మేడం. షాకింగ్ ప్రైస్ ఇప్పుడే One twelve.
ఓకే, నూట పన్నెండు రూపాయలు. Okay, మనకి వచ్చేసరికి సెట్ లో వచ్చేసరికి ఫోర్ టాప్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. ఫోర్ టాప్స్ ఉన్న సెట్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. షాప్ షాప్ కి వచ్చినట్లయితే సింగిల్ సెట్ కూడా ఇస్తారండి మీరు?
ఇస్తాం.
ఓకే, షాప్ కి వచ్చినట్లయితే సింగిల్ సెట్ కూడా ఇస్తారండి.
ఇంకా నెక్స్ట్ వెరైటీ చూపిస్తారు మేడం. ఇది కూడా sugar sugar cane popcorn design madam. Collar model వస్తుంది. నెక్ పైన ఇట్లా ప్యాక్ వస్తుంది మేడం. ఇప్పుడు ఇది ట్రెండింగ్ మేడం. ఇది కాలర్ మోడల్ తో అందరికీ తెలుసు. దాంట్లో కూడా నీకు డిజైన్స్ కావాలంటే త్రీ ఫోర్ డిజైన్స్ వస్తుంది. Only X L size available.
Okay
చూడండి మేడం, ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. కేవలం ఇది నూట యాభై రూపాయలు పడుతుంది madam. Only one fifty rupees పడుతుంది మేడం. రీసేల్ కోసం రెండు వందల రెండు యాభై ఈజీగా సెల్ చేయొచ్చు మేడం ఇది.
okay, only one fifty rupees లో.
ఓకే, ఇంకా నెక్స్ట్ వెరైటీ చూపిస్తారు.
ఓకే,
ఇది చూడండి మేడం, ఇప్పుడే ట్రెండింగ్ మేడం. ఇది చాలా మంచి ఉన్నాయి. ఆలియా నైరా కట్ స్టైల్ మేడం. ఇది చూడండి, నెక్ పైన ఇది సీక్వెన్స్ వర్క్ ప్లస్ ఇది సైడ్ నుంచి ఇట్లా వస్తుంది చూడండి madam.
Side cut work వస్తుంది.
side work వస్తుంది. ఎంత ఫ్యాషనబుల్ డోరీ కూడా వస్తుంది మేడం. చూడు చాలా మంచి ఉన్నాయి.
ఓకే,
ఇది ప్యూర్ రేయాన్ పైన వస్తుంది మేడం. ఇది ఫైవ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది మేడం. ఇది దాంట్లో కూడా నీకు డిజైన్స్ కావాలంటే ఓన్లీ ఎక్సెల్ సైజ్ అవైలబుల్. కేవలం ఇది రెండు వందలు పడుతుంది madam, only two hundred madam ఇది.
Only two hundred rupees.
Only two hundred shocking rate ఇప్పుడే మేడం ఇది.
Okay ఓకే, సెట్కి వచ్చేసి ఫైవ్ కలర్స్ ఉంటాయి.
ఫైవ్ కలర్స్ వస్తుంది మేడం.
Okay
ఇంకా నెక్స్ట్ వెరైటీ చూపిస్తారు మేడం, ఆలియా కట్ మేడం. ఇది ఫుల్ ట్రెండింగ్ మేడం. చూడు చాలా మంచి ఉన్నాయి మేడం. వర్క్ కూడా చూడండి ఎంత ఫినిషింగ్ ఉన్నాయి, బట్ట కూడా హెవీ ఉన్నాయి మేడం. పట్టుకో చూడండి ఒకసారి, నీకు కూడా ఐడియా వస్తుంది మేడం.
okay
చాలా మంచి ఉన్నాయి. అక్క కోసం చెల్లి కోసం చాలా మంచి రకాలు తీసుకొచ్చేసిన. ఇది అంబ్రెల్లా ఫ్రాక్ మోడల్ మేడం. ఇది full trending Alia cut Naira cut అందరికీ తెలుసు madam.
okay
X L double X L two sizes available. Bundle మీద ఫోర్ కలర్స్ వస్తుంది, కొన్నికి ఆరు పీసెస్ సెట్ వస్తుంది. ఇది కేవలం ఇది రెండు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుంది madam. Only two twenty five rupees madam ఇది.
only two twenty five rupees. Okay
ఇంకా నెక్స్ట్ వెరైటీ చూపిస్తారు చూడండి మేడం. ఇది హెవీ రియాన్ పైన వచ్చింది మేడం. సైడ్ నుంచి ఇట్లా వర్క్ వస్తుంది. ఇది Naira cut style madam. Neck పైన ఇట్లా సీక్వెన్స్ వర్క్ వస్తుంది, మల్టీ కలర్ వస్తుంది. ప్రింట్ కూడా చాలా ఉన్నాయి మేడం. దాంట్లో కూడా two sizes available madam.
okay
దీంట్లో X L double X L available madam. Colour chart కూడా సూపర్ ఉంది మేడం. దీంట్లో చూడండి మేడం, చాలా కలర్ఫుల్స్ ఉన్నాయి దీంట్లో. నీకు లైట్ కావాలంటే లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కావాలంటే డార్క్ కలర్స్, అన్ని కలర్ చార్ట్ వేరే వేరే. దాంట్లో కూడా డిజైన్స్ చాలా ఉంది మేడం.
okay
video ఎక్కువ అవుతుంది, దానికోసం నీకు సగం సగం చూపిస్తారు. తప్పకుండా మన షాప్ కి విజిట్ చేయండి, చాలా రకాలు చూపిస్తా మేడం. ఇది కేవలం ఇది రెండు వందల యాభై రూపాయలు పడుతుంది madam.
okay
Only two fifty madam ఇది.
okay only two fifty rupees లో.
Yeah madam.
Okay, super collection అండి.
ఇంకా నెక్స్ట్ వెరైటీ చూపిస్తారు మేడం. ఇది టూ టోన్ పైన వచ్చింది మేడం. చాలా మంచి ఉన్నాయి, బెల్ స్లీవ్స్ వస్తుంది మేడం.
ఓకే,
ఇప్పుడే ట్రెండింగ్ ఆలియా కట్ మేడం. ఇది చాలా మంచి ఉన్నాయి. సైడ్ నుంచి కట్ వస్తుంది, అడ్జస్టబుల్ డోరీ వస్తుంది, నడుముడు దగ్గర కుర్చీలు కుర్చీలు కూడా వస్తుంది చూడండి మేడం. చాలా మంచి రకాలు ఉన్నాయి మేడం. బట్ట కూడా పట్టుకో చూడండి మేడం, చాలా మంచి ఉన్నాయి.
ప్యూర్ కాటన్ లో వచ్చింది.
ప్యూర్ టూ టోన్ పైన వచ్చింది మేడం. ఏ కూడా పెద్ద వస్తుంది. దీంట్లో నీకు ఆరు పీసెస్ కలర్ చార్ట్ వస్తుంది మేడం. ఫైవ్ పీసెస్ కొన్నికి, కొన్నికి సిక్స్ పీసెస్, కొన్నికి ఫోర్ పీసెస్ కలర్ చార్ట్ వస్తుంది మేడం.
Okay
చాలా మంచి లైట్ డార్క్ అన్ని కలర్స్ అవైలబుల్ మేడం.
okay
దీంట్లో కూడా నీకు ఎక్సెల్ డబల్ ఎక్సెల్ వస్తుంది మేడం. ఇంకా next variety Rajwadi design madam. దీంట్లో కూడా ఇంకొకటి డిజైన్, దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం. చూడండి, Foil print పైన వచ్చింది మేడం.
foil prints.
చాలా మంచి ఉన్నాయి. ఇది కూడా బట్ట కూడా హెవీ రియాన్ పైన వచ్చింది మేడం, ఫాయిల్ ప్రింట్ ఇది.
Okay okay
దీంట్లో కూడా నీకు ఎక్సెల్ డబల్ ఎక్సెల్ సైజ్ దొరుకుతుంది. నీకు చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం. దాంట్లో ఫాయిల్ ప్రింట్ కూడా చూడండి, బాందీ ప్రింట్ వచ్చింది మేడం.
okay bandhani print వచ్చింది, foil print. Okay
ఇది కేవలం ఇది దాంట్లో కూడా X L double X L two sizes available.
okay
కేవలం ఇది రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు madam. Only two seventy five shocking price.
okay
ఇప్పుడు దసరాలో లూట్ లో ఏమేం కావాలంటే నీకు.
okay ఓకే మనకి డ్రెస్సెస్ అన్ని కూడా మనకి దసరా ఆఫర్ స్పెషల్ ఆఫర్ లో వేసేస్తున్నారు. ఇవన్నీ కూడా మనకి టూ సెవెంటీ ఫైవ్ మంచి ట్రెండింగ్ డిజైన్స్ లో అవైలబుల్ ఉన్నాయండి.
ఇంకా నెక్స్ట్ వెరైటీ మీకు పార్టీ వేర్ ఐటమ్ చూపిస్తారు మేడం. వా డిజైన్ చూడండి, గరం గరం ఇప్పుడే తీసుకొచ్చేసిన మేడం. చూడు చాలా మంచి ఉన్నాయి మేడం. నెక్ పైన ఎంత ఫినిషింగ్ గా వర్క్ వస్తుంది. ఇది ఇంగ్లీష్ కలర్ చార్ట్ వస్తుంది మేడం.
Okay
చూడండి చాలా మంచి ఉన్నాయి. ని- కింద బార్డర్ నుంచి మీకు ఫ్రిల్ వస్తుంది మేడం. చాలా మంచి ఉన్నాయి చూడండి మేడం.
okay
బట్ట బట్ట కూడా సూపర్ వస్తుంది మేడం. దీంట్లో ఇంగ్లీష్ చార్ట్ కూడా వస్తుంది. లైట్ కావాలంటే లైట్ ఉన్నాయి ఇంగ్లీష్ చార్ట్, నీకు డార్క్ కావాలంటే డార్క్ కూడా అవైలబుల్ మేడం.
okay two patterns available ఉన్నాయి దీనిలో.
దాంట్లో ఇంకా దీంట్లో నీకు డిజైన్స్ కావాలంటే ఆ రేట్ పైన నీకు చాలా డిజైన్స్ చూడండి మేడం. ఇది కట్ స్లీవ్స్ లో ఉన్నాయి మేడం, చాలా మంచి ఉన్నాయి, ఫుల్ ట్రెండింగ్ మేడం ఇది. ఇప్పుడు చూడండి చాలా మంచి ఉన్నాయి. కింద బార్డర్ వస్తుంది మేడం, చాలా మంచి ఉన్నాయి.
ఓకే,
నీకు సపరేట్ జాకెట్ వస్తుంది మేడం దాంట్లో చూడండి, ఫ్యాన్సీ జాకెట్ వస్తుంది చూడు మేడం.
వావ్, ఇదంతా కూడా మనకి షోరూమ్ వెరైటీ ఉంది కదండి మొత్తం అంతా కూడా.
చూడు అక్క, చూడు ఇది జాకెట్ సపరేట్ వస్తుంది మేడం దాంట్లో.
ఓకే, బొటిక్ ఐటమ్ అయితే ఎట్లా ఉంటుందో స్పెసిఫిక్ కలర్స్.
దీంట్లో కూడా నీకు X L double X L two sizes available madam.
Okay
ఇది shocking price ఇస్తారు మేడం.
okay
ఇది కూడా రెండు వందల ఎనభై రూపాయలు only madam, two eighty seven rupees only madam ఇది.
okay, అవునా? Only two eighty seven rupees. అసలు అయితే ప్రైస్ అయితే నమ్మలేకపోతున్నామండి, చాలా మంచి ప్రైస్ ఇస్తున్నారు. దసరా దీపావళికి స్పెషల్ షాపింగ్ కోసం అయితే షాప్ విజిట్ చేయండి. షాప్ అడ్రస్ అనేది డిస్క్రిప్షన్ లో ఉంటుంది, స్క్రీన్ పైన నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది.
ఇంకా నెక్స్ట్ వెరైటీ చూపిస్తారు. ఇది ఫ్లోర్ లెంత్ లాంగ్ ఫ్రాక్ వస్తుంది మేడం, చాలా మంచి ఉన్నాయి మేడం. చూడండి ఒకసారి పట్టుకో చూడండి మేడం, బట్ట కూడా స్లీవ్స్ లో కూడా వర్క్ వస్తుంది, నెక్ పైన ఇట్లా వర్క్ వస్తుంది, కింద బార్డర్ కూడా వస్తుంది మేడం.
Okay
మల్టీ కలర్ చార్ట్, ఇది ప్యూర్ జరీ వర్క్ ఉన్నాయి, heavy rayon fourteen K G rayon పైన వచ్చింది మేడం.
okay
చాలా మంచి రకాలు ఉన్నాయి. దీంట్లో ఫోర్ ఫైవ్ కలర్స్ వస్తుంది మేడం. కలర్ చార్ట్ చూడండి. దీంట్లో కూడా నీకు డిజైన్స్ కావాలంటే వీడియో కాల్ చేయండి, స్క్రీన్ పైన టూ నంబర్ మెన్షన్ చేస్తారు, దాంట్లో వీడియో కాల్ చేయండి, నేను అన్ని డిజైన్ చూపిస్తా. ఇది కేవలం ఇది మూడు వందలు పడుతుంది madam, only three hundred.
okay, only three hundred rupees.
ఈజీగా ఫోర్ ఫిఫ్టీకి సేల్ చేయొచ్చు.
ఓకే, రీసెల్లర్స్ ఎవరైనా ఉన్నట్లయితే మీరు మంచి ప్రాఫిట్ లో సేల్ చేసుకోవచ్చండి. టాప్స్ అన్ని కూడా ఇప్పటి వరకు చూపించిన టాప్స్ అన్ని కూడా మనకి అన్ని కూడా త్రీ హండ్రెడ్ లోపే చూపించారు. ప్రజెంట్ మనం చూసేవన్నీ పార్టీ వేర్, అలానే కాలేజ్ వేర్ గా కూడా యూజ్ చేయొచ్చు.
ఇంకా నెక్స్ట్ వెరైటీ చూపిస్తారు మేడం. ఇది Naira cut madam, party wear Naira cut తీసుకొచ్చేసిన చూడండి మేడం, చాలా మంచి ఉన్నాయి. స్లీవ్స్ లో కూడా వర్క్ వస్తుంది, సైడ్ నుంచి బార్డర్ వస్తుంది, కింద కూడా బార్డర్ వస్తుంది, నెక్ పైన ఇది ప్యూర్ వర్క్ వస్తుంది, మిర్రర్ వర్క్ వచ్చింది చూడండి మేడం. చాలా మంచి రకాలు ఉన్నాయి మేడం.
ఓకే
వైట్ లో ఫుల్ ట్రెండింగ్ మేడం ఇప్పుడే చూడండి, చాలా మంచి.
ఓకే
దీంట్లో కూడా నీకు కలర్స్ కావాలంటే ఎక్సెల్ డబల్ ఎక్సెల్ సైజ్ దొరుకుతుంది నీకు చూడండి, ఫోర్ పీసెస్ కలర్స్ వస్తుంది. ఇంకా డిజైన్స్ కావాలంటే ఆ రేంజ్ లో నీకు చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం. చూడు చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి. దీంట్లో నీకు ఫ్రాక్ మోడల్స్ కావాలంటే ఫ్రాక్ మోడల్స్ కూడా అవైలబుల్ మేడం. చూడండి ఎథిక్ ప్రింట్ లో ఉన్నాయి, చాలా మంచి ఉన్నాయి చూడు.
ఓకే, కలర్స్ అన్ని కూడా థ్రెడ్ వర్క్ అండి, మనకి ప్రింట్ అనేది ఎక్కడా పోదు, చాలా బాగుంటుంది. గేరా కూడా చాలా బాగుంది. దీనిలో మంచి డిజైన్స్ కలర్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. ఫోర్ కలర్స్ చార్ట్ అయితే అవైలబుల్ ఉంది.
ఇది కేవలం ఇది మూడు వందల పన్నెండు రూపాయలు పడుతుంది madam, three twelve rupees only madam, shopping price.
okay, only మూడు వందల పన్నెండు రూపాయల్లో ఈ సెట్స్ అవైలబుల్ ఉన్నాయి. సింగిల్ వచ్చేసి మనకి త్రీ ట్వెల్వ్ రూపీస్ పడుతుంది. బల్క్ గా తీసుకోవాలి, ఫోర్ పీసెస్ ఉన్న సెట్ అయితే తీసుకోవాలి.
ఇంకా నెక్స్ట్ వెరైటీ చూపిస్తారు. ఇది కూడా పార్టీ వేర్ ఫ్రాక్ మేడం, చాలా మంచి ఉన్నాయి. ఫోర్టీన్ కేజీ పైన రియాన్ వచ్చింది మేడం. చూడండి హెవీ ఉన్నాయి మేడం, పెట్టుకో చూడండి. బట్ట కూడా స్లీవ్స్ లో కూడా వర్క్ వస్తుంది, నెక్ పైన ఇట్లా వర్క్, మొత్తం టాప్ మీద ఇది బూటీ బూటీ వస్తుంది. చాలా మంచి ఉన్నాయి మేడం. ఇప్పుడే ట్రెండింగ్ ఐటమ్ చూపిస్తారు మన దగ్గర. ఇప్పుడే దసరా వెరైటీ చూపిస్తారు నీకు. ఓన్లీ సిక్స్ డేస్ ఆఫర్ ఉన్నాయి.
ఓకే
కలర్ చార్ట్ కూడా ఇంగ్లీష్ కలర్ చార్ట్, నీకు డార్క్ కావాలంటే డార్క్ కూడా available, two sizes available madam. దాంట్లో కూడా ఎక్సెల్ డబల్ ఎక్సెల్ సైజ్.
ఓకే,
కింద కట్ మోడల్ వస్తుంది మేడం. చూడండి ఒకసారి, కింద చూడండి మేడం, కట్ వర్క్ వచ్చింది ఇప్పుడు మొత్తం గేర్ మీద చూడు మేడం, చాలా మంచి ఉన్నాయి రకాలు చూడు మేడం.
Okay, cut work అట్లానే చిప్ వర్క్ కూడా వచ్చింది దీనికి. Okay
కేవలం ఇది మూడు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుంది madam, only three twenty five rupees madam ఇది.
okay only three twenty five rupees లో ఈ డ్రెస్సెస్ అవైలబుల్ ఉన్నాయండి.
ఇంకా నెక్స్ట్ వెరైటీ చూపిస్తారు. ఇది కూడా చాలా మంచి ఉన్నాయి మేడం. వీడియో ఎక్కువ అవుతుంది నీకు నీకు సంగం సంగం చూపిస్తారు. ఇది కూడా చాలా మంచి ఉన్నాయి, ఫ్లోర్ లెంత్ ఉన్నాయి, ప్రింట్ గోల్డ్ ప్రింట్, ఇది ఫుల్ ఫుల్ ట్రెండింగ్ మేడం.
Okay
ఇప్పుడే నీకు వీడియో పాసిబుల్ కూడా లేదు, దానికోసం బిజీ ఉన్నాయి.
okay
ఇది పైన మొత్తం ఆరీ వర్క్ వస్తుంది మేడం, మల్టీ కలర్ వస్తుంది.
okay
ఇది కేవలం ఇది మూడు వందల అరవై రెండు రూపాయలు పడుతుంది madam, three sixty two rupees, three sixty two rupees.
okay only three sixty two rupees Price అయితే చాలా బాగుందండి. దీంట్లో కూడా four colours set వస్తుందండి.
Four colour set వస్తుంది మేడం నీకు,
ఓకే, దీనిలో కూడా మనకి ఫోర్ కలర్స్ ఉన్న చార్ట్ సెట్ వస్తుందండి. ఫోర్ కలర్స్ తీసుకోవాలి. ఓన్లీ త్రీ సిక్స్టీ రూపీస్ పడుతుంది dress.
Three sixty two.
Three sixty two rupees పడుతుంది.
ఇంకా నెక్స్ట్ వెరైటీ అబ్బబ్బబ్బబ్బ చాలా మంచి గరం హాట్ కేక్ ఐటమ్ తీసుకొచ్చేసిన ఇప్పుడే ఫుల్ ట్రెండింగ్ మేడం. బాంధని ఇది చాలా రాజ్వాడి డిజైన్ మేడం, ఇప్పుడే ఫుల్ ట్రెండింగ్ చూడండి. కాలర్ కూడా వస్తుంది, fancy button ఉన్న బెల్ట్ కూడా సపరేట్ వస్తుంది madam.
కాలర్ తో వచ్చింది. Okay okay
original mirror madam, ఇది చాలా మంచి. మొత్తం టాప్ టాప్ మీద ఇట్లా సీక్వెన్స్ వర్క్ వస్తుంది చూడండి మేడం, స్ట్రిప్ వర్క్ వస్తుంది చూడండి మేడం, చాలా మంచి ఉన్నాయి.
okay
ఇప్పుడు దీంట్లో లైట్ చార్ట్, డార్క్ చార్ట్ అన్ని చార్ట్స్ అవైలబుల్ మేడం. చూడు కలర్ చార్ట్ చూడండి మేడం, చాలా మంచి కలర్ చార్ట్ ఇస్తారు మేడం అందరికి. ఇది చూడు తొందరగా తొందరగా ఇది ఇది లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి మేడం.
ఓకే ఓకే
చూడు లైట్ డార్క్ అన్ని చార్ట్స్ అవైలబుల్.
okay
ఇది కేవలం రేట్ నీకు షాకింగ్ రేట్ ఇస్తారు మేడం, మూడు వందల ఎనభై రూపాయలు, three eighty seven rupees only madam. ఇది
okay only three eighty seven rupees లో ఈ టాప్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఫోర్ పీసెస్ సెట్ ఉంది. ఇది కూడా ఇదిగోండి ఫోర్ కలర్స్ ఉంటాయండి.
మన దగ్గర three piece item available madam.
Okay
నీకు రెండు వందల నలభై మూడు రూపాయల నుంచి త్రీ పీస్ ఐటమ్ ఉన్నాయి. వీడియో ఎక్కువ అవుతుంది నీకు, దానికోసం నీకు తక్కువ తక్కువ చూపిస్తారు.
okay
తప్పకుండా మన షాప్ కి విజిట్ చేయండి, రాకపోతే నీకు వీడియో కాల్ చేయండి, నేను అన్ని రకాలు చూపిస్తా.
okay
ఇప్పుడే నీకు హాట్ కేక్ ఐటమ్ చూపిస్తారు చూడండి మేడం. త్రీ పీస్ లో చాలా మంచిగా ఉన్నాయి మేడం. ఇది పెద్ద గేర్ వస్తుంది. ఇది ఆలియా కట్ మేడం, ఇప్పుడు ట్రెండింగ్ ఫోర్టీన్ కేజీ రియాన్ పైన వచ్చింది.
okay
దీంట్లో కూడా నీకు డిజైన్స్ కావాలంటే చాలా డిజైన్స్ ఉన్నాయి madam. Colour chart, light chart, dark chart అన్ని చార్ట్ అవైలబుల్. ఇది పెద్ద గేర్ వస్తుంది మేడం. బట్ట చూడండి మేడం, ఇది టాప్ వస్తుంది, ఇది బాటమ్ వస్తుంది, ఇది చున్నీ వస్తుంది మేడం. చాలా మంచిగా ఉన్నాయి. కలర్ చార్ట్ కూడా చూడండి అక్క ఒక్కసారి చూడండి మేడం, చాలా మంచిగా ఉన్నాయి.
okay
మేమే చాలా వెరైటీ అక్క చెల్లెల కోసం తీసుకొచ్చేసిన. దీంట్లో కూడా మీకు X L double X L two sizes available. కేవలం ఇది నాలుగు వందల తొంభై రూపాయలు పడుతుంది madam, four ninety rupees madam only.
okay four ninety rupees లోనే.
ఇది ఓన్లీ ఎస్ఎం దగ్గర
ఓకే, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ ఉందండి. వీళ్ళ దగ్గర అయితే అన్ని కూడా హోల్సేల్ ప్రైస్ లోనే ఉన్నాయి. బయట షాప్ కంటే కంపేర్ చేస్తే వీళ్ళ దగ్గర ప్రైస్ అనేది చాలా తక్కువ ఉంది. క్వాలిటీ బాగుందండి. Only five thousand rupees shopping చేసినా కూడా మీరు రీసెల్లర్స్ ఎవరైనా కూడా తీసుకోవచ్చు. మీకు ఎక్కువ ప్రైస్ షాపింగ్ చేయాలనే లిమిట్ ఏమీ లేదండి. ఏపీ తెలంగాణ ఎక్కడైనా కూడా మనకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. వీడియో కాల్ చేయొచ్చు. అలానే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి కాల్ చేసి వీడియో కాల్ ద్వారా కూడా మీరు కలెక్షన్ అనేది చూస్ చేసుకోవచ్చు.
ఇస్తారు మేడం. ఇది ఫోర్టీన్ కేజీ రియాన్ పైన, ఇది కూడా చాలా మంచి ఉన్నాయి. వైట్ పాకిస్తానీ వర్క్ వస్తుంది చూడండి మేడం. వైట్ థ్రెడ్ వర్క్ వస్తుంది, ఫ్యాన్సీ బటన్ కూడా వస్తుంది. స్లీవ్స్ లో కూడా త్రీ ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. సైడ్ నుంచి ఇట్లా వర్క్ వస్తుంది చూడండి మేడం. బాటమ్ లో కూడా వర్క్ వస్తుంది ప్యాచ్. దీంట్లో కూడా ఫోర్ కలర్స్ వస్తుంది. X L double X L size two sizes available.
Okay
Only ఐదు వందల పద్దెనిమిది రూపాయలు పడుతుంది madam.
okay okay only five eighteen rupees లో ఈ త్రీ పీస్ సెట్ అనేది అవైలబుల్ ఉందండి.
Only five eighteen rupees madam ఇది.
వీళ్ళ దగ్గర త్రీ పీస్ సెట్స్ శాంపిల్ కోసమే చూపిస్తున్నాడండి, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని. Starting price two forty three rupees నుంచి కూడా అవైలబుల్ ఉన్నాయి. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే వెంటనే కాంటాక్ట్ చేయండి. చాలా చాలా మంచి వెరైటీస్ అయితే చూపిస్తున్నారు సెట్స్ లో. త్రీ పీసెస్ సెట్స్ అంటే ఆఫీస్ వేర్ కి బాగున్నాయి, అలానే చిన్న చిన్న ఫంక్షన్స్ కి కానీ కాలేజ్ కి కానీ సూటబుల్ అయ్యి మంచి మంచి వెరైటీస్ అయితే చూపించారు. వీడియో అయితే అస్సలు మిస్ అవ్వద్దండి.
ఇంకా నెక్స్ట్ వెరైటీ నీకు చూపిస్తారు. ఇది Bathukamma dresses also available madam మన షాప్ లో చూడండి. చాలా మంచి ఉన్నాయి. క్రాప్ టాప్, లాంగ్ ఫ్రాక్స్ అన్ని అవైలబుల్ మేడం. నెట్ పైన ఉన్నాయి, జార్జెట్ పైన ఉన్నాయి, డెల్టా ఫ్యాబ్రిక్ పైన ఉన్నాయి. ఇప్పుడు ట్రెండింగ్ మేడం ఇది బతుకమ్మ లాంగ్ ఫ్రాక్స్ నీకు ఇది కూడా అవైలబుల్ గా ఉన్నాయి మన దగ్గర. స్టార్టింగ్ రేట్ నాలుగు వందల తొంభై ఐదు రూపాయల నుంచి లాస్ట్ రేట్ థౌసండ్ రూపీస్ దగ్గర ఉంటుంది మేడం.
ఓకే,
దాంట్లో కూడా L, X L, double X L three sizes available.
అన్ని సైజెస్ కూడా available.
ఇంకా నీకు థర్టీ టూ నుంచి ఫార్టీ సైజ్ కావాలంటే ఇది కూడా అవైలబుల్ మేడం మన దగ్గర.
Okay
ఎందుకంటే కస్టమర్ కోసం నేనే చాలా వెరైటీ చూడండి మేడం. ఒకసారి చూడండి మేడం, మన దగ్గర లాంగ్ ఫ్రాక్ లో ఎంత వెరైటీ ఉన్నాయి చూడండి మేడం. ఎక్కడ ఉంది ఎక్కడ ఉంది చాలా వెరైటీ ఉన్నాయి మేడం. తప్పకుండా మన షాప్ కి విజిట్ చేయండి మేడం. దాంట్లో కూడా మీకు డిజైన్స్ కలర్ చాలా మంచిగా ఉన్నాయి చూడండి మేడం.
okay
దాంట్లో ఇంకా పార్టీ వేర్ డ్రెస్ కావాలంటే ఇది కూడా అవైలబుల్ మేడం. చూడు చాలా మంచి ఉన్నాయి దసరా వెరైటీ చూడు మేడం.
లాంగ్ డ్రెస్సెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర.
చూడండి మేడం.
Okay
దీంట్లో కూడా ఫోర్ పీసెస్ అయితే వస్తుంది. L X L double X L three sizes available. Thirty two నుంచి ఫార్టీ ఇది కూడా అవైలబుల్. ఇది కేవలం ఇది ఎనిమిది వందల అరవై రూపాయలు పడుతుంది మేడం.
okay
ఇది eight sixty.
okay only eight sixty rupees available ఉంది.
రీసెలర్ కోసం మీకు థర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ ఈజీగా సేల్స్ చేయొచ్చు మేడం. మినిమం ఫైవ్ హండ్రెడ్ నీకు లాభమే లాభం వస్తుంది మేడం. టకాటకి వెళ్ళిపోతుంది ఇప్పుడే నీకు దసరాలో.
ఓకే.